అండి, శ్రావణ శుక్రవారం రాబోతుంది కదా, మీ కలసానికి బ్లౌజ్ పీస్ ఇలా యూనిక్గా రెడీ చేసుకోండి. ఫస్ట్ బ్లౌజ్ పీస్ ఓపెన్ చేసేసుకొని పైన చూపించిన విధంగా యాజ్ it is follow అయిపోండి. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది ఇది. సన్న సన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలండి వన్ సైడ్ నుంచి. చూడండి, ఇట్లాగే మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని సన్న సన్న కుచ్చులు పెట్టుకోవాలండి, అప్పుడు నీట్గా ఉంటుంది. అలా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్తో దాన్ని గట్టిగా వేసేసుకోవాలి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, కలసానికే అందం వస్తుంది. మీరు చూడండి, ఇలా వేసేసుకొని రిమైనింగ్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాన్ని త్రీ ఫోల్డింగ్స్గా చేసుకోవాలి. అలా ఉన్నదాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకొకటి లో పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత అన్నీ క్రాస్గా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. క్రాస్ షేప్లో అన్నీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఫోల్డ్ చేసుకొని ఈ ఎడ్జ్కి వచ్చినప్పుడు ఆ ముందు మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాయి అందులో నుంచి అక్కడ పైన హోల్ లాగా ఉంది కదా, అందులో నుంచి బయటికి లాగాలి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో ఫైనల్ అవుట్పుట్ అయితే. చూడండి, అది బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అన్నీ బాగా అడ్జస్ట్ చేసుకొని పైన కూడా రబ్బర్ బ్యాండ్ కనపడకుండా నీట్గా పెట్టుకోవాలి. చూడండి అవుట్కమ్ అయితే ఎంత బాగుందో. దీన్ని నేను కలసానికి కూడా పెట్టి చూపిస్తా చూడండి. బాగొచ్చింది కదా. కుచ్చులు చూడండి ఎట్లా అంటే అట్లా బెండ్ అవుతాయి. మనం ప్రిఫరబుల్గా కాటన్ ఉంటాయి కదండి, కాటన్వి తీసుకుంటే ఆ కుచ్చులు నీట్గా వస్తాయండి. చూడండి కలసానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.